సిలువ మీద అంటే మాను మీద ఏలాడేవాడు ఎవరంట? శాపగ్రస్తుడంట. మరి యేసుప్రభు శాపగ్రస్తుడా? అసలు పాపం ఉంది ఆయనలో? పేతురు రాస్తాడు, పాపమే ఎరుగని వాడు. అసలు అంటే ఎలా ఉంటుందో, కానీ ఏమయ్యాడు? ఎందుకు శాపగ్రస్తుడయ్యాడు? ఎందుకు పాపంగా మారిపోయాడు? మానవాళి పాపమంతా కూడా ఆయన మీద వేసుకుని, ఆయన శాపాలు, మన శాపాలు తీసివేయటానికి మన శాపాలు ఆయన మీద వేసుకుని ఆయన శాపంగా మారిపోయాడు, పాపంగా మారిపోయాడు. అందుకు సిలువ మాను ఎక్కాడు. చివరికి ఆయన మరలా పాతి పెట్టబడి ఆ మరణాన్ని ఓడించి, ఆ యొక్క సమాధిని ఓడించి, సాతాన్ని ఓడించి, పాపాన్ని ఓడించి, సమస్తాన్ని ఓడించి ఆయన ఏం చేశాడు? దేవుడికి మరణం లేదు కాబట్టి తిరిగి లేచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రపంచంలో కని విని ఎరుగని అద్భుతం ఏదైనా ఉందంటే, ప్రపంచంలో ఎవరైనా తిరిగి లేచి మరలా మరణించుకోకుండా ఉన్నారంటే ఆయన యేసు ప్రభు మాత్రమే అని మనం గర్వంగా చెప్పవచ్చు. దేవుడి స్తోత్రం. చక్కని మాట ఏమనంటే, సజీవుడైన దేవుడిని, బతికున్న దేవుడిని, తిరిగి లేచిన దేవుడిని, మరణము లేని దేవుడిని ఈ మృతుల్లో మరణంలో ఎందుకు వెతుకుతున్నారు మీరు అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును. దూతలు ఏమన్నారు? సజీవుడైన వారిని ఇక్కడ సమాధుల్లో మృతులు వెతుకుతారండి. అందుకే సజీవుడైన వారిని మీరు ఎక్కడ వెతుకుతున్నారు? చచ్చిన వాడు మృతుల్లో వెతుకుతున్నారు, సమాధుల్లో వెతుకుతున్నారు. సమాధులకి నైవేద్యం, సమాధులకు సంబరాలు చేస్తూ ఉన్నారు. అక్కడ దేవుడు ఉండడు. ఇది నిజము, ఇది సత్యము. ఒకవేళ అక్కడే ఉండే లెక్క అయితే మొన్న కరోనాలో చచ్చిన కోళ్ళని కుక్కలను పడేసినట్టు పడేసేసారు. తెలీదా మీకు? నేను చెప్పిన అబద్ధం ఆడుతున్నానా? గుంటల్లో తోసేశారండి ఇట్లా కుక్కలు తోసినట్టు, ఊర కుక్కలు తోసినట్టు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎవరు పూజ చేశారు? ఎవరు పువ్వులు పెట్టారు? మరి వాళ్ళు ఏమైపోవాలా? నిజాలైతే ఒకవేళ యుద్ధాలు జరిగినప్పుడు యంత్రాలతో తోసేసి గుంటల్లో పైన మట్టేసేసేవాళ్ళు కుప్పలు కుప్పలుగా వేల మందిని. చూడండి, మనం మారాలి, మన మనసు మారాలి, మన ఆలోచనలు మారాలి. చదువుకునేవారు సైతం మోసపోతూనే ఉన్నారు. చదువుకునేవారు సైతం కూడా గ్రహాలను దేవుడు అనేవాళ్ళు ఎంతోమంది ఈ రోజున ఉన్నారు. అయ్యో నేను చదివాను కదా, నేను సైన్స్ చదివానే, సోషల్ చదివానే, దాంట్లో ఇట్టా ఉంది కదా, నేను కూడా ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాను అని అనుకోగలుగుతున్నారా? చెబుతున్నారు ఖచ్చితంగా దేవుని దూతలు, సజీవుడైన దేవుణ్ణి మీరు ఎక్కడ ఎదుగుతున్నారు? మృతుల్లో. ఎప్పుడు నమ్మారంటే అప్పుడు తిరిగి లేచినాక సమాధిలోకి వెళ్ళి చూసి అప్పుడు నమ్మాడట. ఇక్కడ చూడండి, నిజమిది.
చూశారు శిష్యులు, అక్కడ పరిస్థితి చూశారు. అబ్బా ఇంత అద్భుతమా, అసలు మా పక్కన తిరిగిన యేసు, మమ్మల్ని శిష్యులుగా చేసుకున్న యేసు, మమ్మల్ని ఇంత గొప్పగా పెంచిన యేసు తిరిగి లేచాడా? ఈ ఆశ్చర్యం ఎప్పుడు కూడా జీవితంలో ప్రపంచంలో ఎక్కడ వినలా కనలా చూడలేదు కదా, ఎంత గొప్ప కార్యమా, అయ్యో దీని గురించి ఏంటో ఆలోచన చేయాలని అనుకోకోకుండా ఏం చేశారంట, తమంతట తాము వెళ్ళిపోయి. బాధ్యతలు ఉన్నట్టేనా? భారం ఉన్నట్టేనా? ప్రేమ ఉన్నట్టేనా? ఒకసారి ఆలోచన చేయండి. వెళుతున్నాం, వెళుతున్నాం, వెళుతున్నాం. నువ్వు ఎప్పుడైతే ఇక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం అని దేవుడి మందిరంలో అంటావో అప్పుడు స్టార్ట్ అవుతుంది నీ ఆశీర్వాదం. నిజంగా అప్పుడు నీకు మనశ్శాంతి స్టార్ట్ అవుతుంది. అప్పుడు నీకు ఏది వేస్ట్ కాకుండా ఉంటుంది, వృధా కాకుండా ఉంటుంది. లేకపోతే నువ్వెంత సంపాదించినా, నువ్వు ఏది చేసినా సిల్లు సంచులు వేసుకున్నట్టే. శిష్యులు ఎక్కడుండాలంటే యేసు ప్రభువుని ఆనుకుని ఉండాలి. అసలు యేసు ప్రభు గురించి ఆలోచన చేయాలి. నేను చనిపోయిన తర్వాత ఏమవుతానని చెప్పాడు ఆయన. అన్ని కూడా ఆలోచన చేయకోకుండా చూసేశారు. సరే అయిపోయింది, లేచాడు కదా, పోనీ ఆయన దాన్ని ఆయన పోయాడు, మన దాన్ని మనం పోదామని చివరికి ఎక్కడికి వెళ్ళారు తెలుసా? మీరు నమ్ముతారు? మళ్ళీ చేపలు పట్టుకుంటా పోయారంట. ఆ మురికిలోంచి వచ్చి ఎట్లయినా యేసు ప్రభు మళ్ళీ ఇక్కడ వెళ్ళిపోయాడు అనుకున్నారో ఏమో, మళ్ళీ ఏం చేశారో చేపలు పట్టుకుంటా వెళ్ళిపోయారు. ఏదైతే ఇడిచి పెట్టేశారో దాంట్లో వెళ్ళిపోయారు. మనం దేవుడి మాట వింటే మన బిడ్డలు కూడా మన మాట వింటారు. బాగా గుర్తుపెట్టుకోండి, మనం దేవుడి మాట వింటే మన బిడ్డలు కూడా మన మాట వింటారు. మనం అర్థం చేసుకోక ఎంతో మంది మందిరాలకు రావడం అంటే లాభం అనుకుంటున్నారు, మందిరాలకు రావడం అంటే ఏమిస్తారు అనుకుంటున్నారు, దేవుడి దగ్గరికి వస్తే ఏమి దక్కుతుంది మాకు, ఏమి లాభం వస్తుందని. లాభం లాభం లాభం, ఇట్లు ఇస్తారా, అవి ఇస్తారా, ఇవి ఇస్తారా అనేవాళ్లే కానీ పిలిచేవాళ్ళు కూడా ఇదిగో మీకు అది ఇస్తాము రండి, ఇది ఇస్తాము రండి, కూర్చుంటాకు ఉన్నాయి రండి, వాయిద్యాలు ఉన్నాయి రండి, బాగా కుర్చీలు ఉన్నాయి రండి, భోజనాలు పెడతాం రండి, మీరు టచ్ అంటే పడిపోతారు రండి అనేవాళ్ళే తప్ప, ఇదిగో మీరు రండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీరు పాపాన్ని ఒప్పుకోండి, దేవుణ్ణి నమ్మండి, ఈ రోజుల్లో కొన్ని కష్టాలు ఇక్కడ ఉన్న తర్వాత కాలంలో నిత్య జీవం అనే ఆ పరలోకం మీకు దక్కుతుంది, ఆత్మ నాశనం లేకుండా ఆ ఆత్మను మీరు మరి దేవుడికి అప్పగించడానికి నిజంగా బతకండి అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకవేళ వాక్యం చెప్పేవాళ్ళ దగ్గర జనాలు ఉంటారా? ఉండటం లేదు. కానీ వాక్యం బతికిస్తుంది, వాక్యమే నీకు పరలోక భాగ్యాన్ని ఇస్తుంది.